Hey guys, good morning, welcome back to my new blog. So friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ maha shivaratri. సో శివరాత్రి పండుగ అందరూ మంచిగా జరుపుకోవాలని ఆ దేవుడిని కోరుకుంటున్నాను అనమాట. సో ప్రస్తుతానికైతే ఇంట్లో జీవన అయితే వంటలు చేస్తూ ఉంది. సో దేవుడికి పూజలు చేయడానికి అయితే వంటలు ఏమైనా చేస్తామన్నమాట. సో ఒకటే ఉంది కాబట్టి జీవన ఒకటే ఉంది. సో అమ్మ అయితే లేదు, సో ఇంకా రాలేదన్నమాట, రేపు వస్తుంది అంటున్నది అమ్మ అయితే. సో ఇంకా జీవనం ఒకటే కాబట్టి తెల్లారితో నాలుగు గంటలకు లేచి కష్టపడతా.
మూడున్నరకి మూడున్నరకి
మూడున్నరకి లేచిందంట, నేను కూడా లేలేదు. మూడున్నరకి లేచి సో ముగ్గులంతా వేసిందనమాట. పాప అయితే ఐదు గంటలకు లేచిందనమాట. ఐదు గంటలకు లేచినావు డాడీ? లేచినావు ఐదు గంటలకా? ఐదు గంటలకు లేచినావా ఆరు గంటలకు లేచినావా? ఐదు గంటలకా? ఐదు గంటలకు లేచినావా? ఎన్ని గంటలకు లేచినావు డాడీ? సో పాప కూడా ఐదు గంటలకనే లేచిందనమాట. సో ఈరోజు అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. సో అందరూ శివుణ్ణి మంచిగా ప్రార్థించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఫ్యామిలీలో మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. సో ప్రశాంతంగా ఇక్కడ ఈరోజు ఫ్యామిలీతో ఎక్కడైనా శివుడి గుడికి వెళ్ళేసి అయితే పూజలు చేసుకోండి. సో మంచి జరగాలని ఆ దేవుని కోరుకుంటున్నాను అనమాట. అయితే రెడీ చేస్తుంది జీవన. సో అవి కూడా చూపిస్తాను ఏమేం చేస్తుంది అనేది. సో వీడియోలో అయితే కంటిన్యూగా ఉండండి. సో మేము కూడా ఇంకా ఏం ప్లానింగ్ చేసుకోలేదు ఎక్కడ టెంపుల్కి వెళ్దాం అనేసి. ఎక్కడైనా టెంపుల్కి వెళ్దామంటే సో హెవీ క్రౌడ్ ఉంటారు కదా, సో పెద్ద టెంపుల్కి వెళ్దామంటే సో మనకైతే ఇంకా కాళహస్తి దగ్గరగా ఉంది, మంచి పుణ్యక్షేత్రం. సో అలాగే కాణిపాకం ఉంది. సో పక్కన ఒక పది పదహైదు కిలోమీటర్ల దూరంలో కూడా ఉన్నాయి. కైలాస కోన ఉంది, మూలకోన ఉంది, సదాశివ కోన ఉంది ఉంది కానీ లాంగ్ అనమాట కొద్దిగా అవి. ఈరోజు శివరాత్రి కాబట్టి ప్రస్తుతానికి ఫుల్గా క్రౌడ్ ఉంటారు. సో ఇంకా పాపను ఎత్తుకొని ఆ క్రౌడ్లో జీవన పోలేమనేసి కొద్దిగా ఇబ్బంది ఉంటుందని ప్లాన్ చేస్తున్నాను. సో ఇక్కడ దగ్గరలో ఎక్కడైనా వెళ్దాం అనేసి అయితే ప్లాన్ చేస్తున్నాము. ప్రస్తుతానికి అయితే దగ్గరలో అయితే ఉంది ఒక పెద్ద బండ మీద ఒక గుడి అయితే ఉందన్నమాట, శివుడి గుడి. బాగుంటుంది లొకేషన్ అయితే. సో ప్లాన్ చేస్తాం, చూద్దాం. ఇంట్లో పనులు కొద్దిగా ఉన్నాయి కదా, సో ప్రస్తుతానికి ఇంట్లో పూజ చేసుకొని ఆ తర్వాత ప్లాన్ చేద్దాం. వీడియోలో అయితే కంటిన్యూ ఉండండి. సో ప్రస్తుతానికి అయితే జీవన ఏం చేస్తుందో చూసేద్దాం. సో ఇప్పుడు టైం అయితే ప్రస్తుతానికి ఎనిమిదిన్నర అవుతుంది. ఎంత అవుతుంది టైము? సో ప్రస్తుతానికి ఎండ అయితే బాగానే వస్తుందన్నమాట. సో ప్రస్తుతానికి ఇక్కడ జీవన రెడీ చేస్తుంది అనమాట. ఇందా సో ఇవైతే ఏం గడ్డలు ఇవే?
గెంచిగడ్డలు గెంచిగడ్డలు.
గెన్సి గడ్డలు. సో గెన్సి గడ్డలు అయితే పెడతామన్నమాట. సో మామూలుగా శివుడికి కూడా పెడతారు కదా గెన్సి గడ్డలు అయితే, సో అందువల్ల తీసుకొచ్చింది. సో వీటిని ఉడకబెడుతుంది, ప్రస్తుతానికి కడగతుంది అనమాట. సో తెల్ల గుగ్గులు అయితే ఉడుకుతున్నాయి అనమాట ఇక్కడ. సో నెక్స్ట్ ఇంక ఇవి రెడీ చేసుకొని, సో ఇంకా కొద్దిగా ఐటమ్స్ ఉన్నాయి. సో ఇంకా కొద్దిగా ఐటమ్స్ అయితే ఉన్నాయి చేయాల్సింది, అవి కూడా చూపిస్తాను. వీడియోలో అయితే కంటిన్యూ అవ్వండి. వీడియో అయితే ఈరోజు ఇంట్రెస్ట్గా ఉండబోతుంది అనమాట. సో వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అదే ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. సో ప్రస్తుతానికైతే ఇక్కడ ఇలాగ చిన్న చిన్న ముగ్గులు వేసింది కడపటికైతే. సో ఇక్కడ లోపల కూడా చిన్న చిన్న ముగ్గులు అయితే వేసింది. మొత్తం ఇక్కడ ఒక రెండు ముగ్గులు, బయట ఒక మూడు ముగ్గులు వేసింది అనమాట. సో మూడున్నరకే లేచిందంట, నేనైతే చూడలేదు, మూడున్నరకి లేచింది అనింది. సో ప్రస్తుతానికి మనకి ఇంకా బుడశనగలు అయితే ఉడికిపోయినాయి. సో దీన్ని ఇంకా తిరబ్బా చేస్తే సో టేస్టీగా బాగుంటుంది అనమాట. ప్రస్తుతానికైతే ఇక్కడ పూజ సామాన్లు అన్నీ కడుక్కునేసింది అనమాట. నిన్న నైటే కడిగేసింది మొత్తం జీవన అయితే. సో అన్నీ ఇంకా పటాలు కూడా తుడిచేసి బొట్లు అన్నీ నీట్గా పెట్టాలన్నమాట. సో ఇవైతే దీపాలు ఇవన్నీ అయితే కడిగేసింది నీట్గా. సో ఇంకా వంట అయిపోయినాక సో మొత్తం మొత్తం దేవుడి పటాలన్నీ తుడిచేసి సో నీట్గా ఇంకా బొట్లు పెట్టేసి రెడీ చేసుకోవాలి పూలు. సో ఇదైతే ప్రస్తుతానికైతే ఇది పులుసు అన్నం అనమాట. ప్రస్తుతానికి ఇది పులుసు కలుపుకోవాలి. సో ఇది రైస్ అనమాట. పులుసు అన్నంకి అయితే కలుపున్నది. డాడీ నువ్వు హాయ్ చెప్పలేదు. ఓకే హాయ్ చెప్పా, హాయ్ చెప్పు డాడీ, హాయ్ చెప్పు డాడీ, ఆడ హాయ్ చెప్పా, హాయ్ చెప్పు డాడీ, హాయ్. సో ప్రస్తుతానికి ఇక్కడ జీవన అయితే పులుసు అన్నం కలుపుతామన్నమాట. ఆహా, గమ గమ గమన స్మెల్ వస్తుంది అప్పుడే కలుపుతూ ఉంటే. దెబ్బకి ఆ నట్టింటిని పెడితే శివయ్య కూడా అనేట్టుకున్నది. బా జీవన పులుసు అన్నం సూపర్గా చేసినది అనిపోతాడు శివయ్య. సో ప్రస్తుతానికి పులుసు అన్నం అయితే కలుపుతామన్నమాట. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. గబ్బగబ్బని దేవుడికి పెట్టేసి ఫస్ట్ మనం కూడా లాగించాలి. మళ్ళీ ఫస్ట్ శివయ్యకి పెట్టాలా, ఆ తర్వాత మళ్ళీ. సో ఇంకొక రెండు ఐటెంలు ఉన్నాయి, అవి కూడా వీడియోలో కంటిన్యూ ఉన్నాయి, సో చూపిస్తాను అనమాట. ప్రస్తుతానికి పాయసానికి కావాల్సిన ముంతమామిడి పప్పు, ద్రాక్ష సౌర్లో వేయించుకుంటాను అనమాట. సో సేమియా కూడా ఇక్కడ వేస్తాను అనమాట.
గెన్సిగడ్డ కూడా ఉడికిపోయింది అనమాట. సో ఇంకా దించేద్దాం. సో గెన్సిగడ్డలు అయితే చూడండి ఒకసారి, బాగా మెత్తగా ఉడికిపోయింది అనమాట. సో ప్రస్తుతానికి ఇక్కడ ఉద్దిపప్పు అయితే రుబ్బుతా ఉంది జీవన, వడల కోసం అనమాట. ఉద్దిపప్పు వడలు కాల్చేదానికి అయితే రుబ్బుతా ఉంది. సో రోట్లో అయితే రుబ్బుతుంది అనమాట. రోట్లో అయితే మనకు బాగా టేస్టీగా వస్తుంది అనమాట. వడలు కానీ ఊరు బిండ్లు కానీ పచ్చళ్ళు కానీ రుద్దితే, సామెతలు చెప్పేది వచ్చి రోట్లో రుబ్బితే ఆ టేస్టే వేరంట. ఇప్పుడు కాకపోతే మిక్సీలు గ్రైండర్లు అన్నీ వచ్చేసినాయి. గమ్మని ఉండదు కాసేపు. చూడండి, అది గలబెట్టను, ఇది గలబెట్టను, అది దొలిచ్చును, ఇది దొలిచ్చును.
దాన్ని పెట్టేసి అట్టే కాల్ చేస్తే పోతుంది.
చూడండి ఏం పని చేస్తుందో. చిన్న పిల్లకాయలు ఉంటే చాలా కష్టంగా ఉన్నది.
నన్ను అట్టే
ఏం చేసేది, మనిషి ఒక మనిషి ఉండాలా ఇలాంటి పని చేసుకోవాలన్నప్పుడు ఒక మనిషి ఉండిపోవాలి ఆ బిడ్డ దగ్గర. మాకు సుక్కలు చూపిచ్చేస్తున్నది మా అమ్మ లేకపోయింది. మా అమ్మని ఉంటే చూసుకుంటూ ఉంటుంది.
అయిపోయింది, వల్ల కాలుస్తాను. నాకు లేసినానా
సో ప్రస్తుతానికి ఇంకేడ నూనె అయితే కాంగుతుంది అనమాట.
తెల్లే
సో వడలు కాల్చేదానికి వడలు కాల్చేదానికి నూనె అయితే కాంగుతా ఉంది.
మూడున్నరకి లేసి ఎరవైంది. లే
ఊదన బుర్ర పైపు చూడండి ఎంత పొడుగుందో.
ఏమో మళ్ళీ చేస్తా ఫోను.
సో ప్రస్తుతానికి ఇప్పుడు టైము తొమ్మిదిన్నర అవబోతుంది అనమాట. సో ఎండ అయితే మామూలుగా లేదు ఇప్పుడు. అప్పుడే తొమ్మిదిన్నరకే ఎండ బీభత్సంగా వస్తుంది ఇప్పుడు. ఇంకా రాబోయే రోజుల్లో ఎండ ఎలా ఉంటుందో తెలియదు కానీ ఇప్పుడైతే బీభత్సంగా ఉంది ఎండ అయితే. సో ప్రస్తుతానికి ఇంకా ఇక్కడ జీవనం వల్ల అయితే కాలుస్తుంది, ఒకసారి చూసేద్దారండి. హోల్ చూడండి అటు పెడతా ఉందో, హోల్స్ హోల్స్ పెడుతుంది.
నందా
చూద్దాం ఒకసారి. ఇక్కడ ఉడుకుతాయి చూడండి వాళ్ళు, బర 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 అని ఉడుకుతున్నాయి. చూద్దాం ఒకసారి ఎట్లా వస్తుందో, హోల్స్ ఎలా పెడుతుందో ఇప్పుడు చూద్దాం.
పెట్టను ఇంకా.
ఏమే పెట్టు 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 వస్తుంది, పెట్టు.
ఆహా,
కొంచెం గట్టి గలుపు ఉండాలా. వచ్చే డాడీ నువ్వు వచ్చే. తిట్టిందా తిట్టిందా?
ఇంకేం తక్కువలే.
జేజికి మొక్కుతావా? ఏడ జేజి ఏడా ఏడ ఏడుందా? ఎట్ట మొక్కే జేజి కట్నా? Very good. అమ్మారు మొక్కలు జేజికి లాల్ పోసుకొని మళ్ళీ మొక్కదువా. ప్రస్తుతానికి జీవన అయితే బొట్లు పెడతామన్నమాట. ఇక్కడ దేవుడి పటంకి ఒకటి.
మామూలుగా ఇది టైల్స్ పీస్ అనమాట. సో ఇక్కడ మేము మామూలుగా ఇంట్లో ఇలాగ పెట్టుకుంటాం ఒక టైల్స్ పీస్కి బొట్లు అయితే. మీరు ఎలా అయితే పెట్టుకుంటారో అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మా వాళ్ళు మేమంతా ప్రస్తుతానికి ఇదేలాగా పెట్టుకుంటాం అనమాట, ఒక సెలలాగా అనమాట అది. సో మామూలుగా ఏదైనా శనివారాలు మొక్కేటప్పుడు అయితే ఇక్కడ సైడ్లో చూడండి మీకు నామం కనిపిస్తూ ఉండొచ్చు. సో నామం కూడా పెట్టుకుంటాం. ప్రస్తుతానికి అయితే ఇప్పుడు లేదు, తుడిపేస్తాం అనమాట. మిగతా అప్పుడు అన్నమాట ఇది ఒక సెలలాగా అయితే పెట్టుకుంటాం అనమాట పూజ రూమ్లలో. సో ఇక్కడ ప్రస్తుతానికి ఇంకా పాయసానికి సే సేమే అనమాట. సో ఇక్కడ జీడిపప్పు, సో ముంతమాడి పప్పు. సో ఇక్కడైతే ఫస్ట్ జీవనాకైతే పాయసం రెడీ చేసుకుంటుంది. సో సపరేట్గా అనమాట ఇది. ఇది వచ్చి పాలు పోయారు అనమాట దీంట్లో. నేను మళ్ళీ తనిగా నాకు సపరేట్గా దీన్ని ఎత్తి పెట్టున్నారు. సో నాకు పాలు అయితే ఇష్టం అనమాట. సో అది నేను సపరేట్గా నేను చేసుకుంటాను. సో అందువల్ల అయితే సపరేట్గా ఎత్తి పెట్టాను అనమాట. సో నేను తనిగా మళ్ళీ పాలు పోసుకొని అయితే పాయసం చేసుకుంటాను. సో అది కూడా చూపిస్తాను. సో ప్రస్తుతానికి ఇంకా దేవుడి పటాల కాడ కూడా అన్ని పూలు అన్ని పెట్టేసింది జీవన అయితే. సో ప్రస్తుతానికి ఒకసారి చూడండి. సో ఒకసారి నీట్గా అయితే రోజా పూలు అనమాట. సో ఇవన్నీ మన చెట్లో కాసిన రోజా పూలే. సో ఇదివరకు అయితే చామంతి పువ్వు అయితే డబ్బుకు కొనుక్కొచ్చింది. సో ఈ రోజా పూలు, ఈ రోజా పూలు, ఈ రోజా పూలు ఇవంతా మన చెట్లో కాసిన పూలు అనమాట, మన తోటలో కాసిన పూలు. సో ప్రస్తుతానికి నీట్గా అయితే రెడీ చేసింది అనమాట. చూడండి ఒకసారి. సో ప్రస్తుతానికి నీట్గా అయితే దేవుడి పటాలు రెడీ చేసింది. ప్రస్తుతానికి ఇక్కడ మనకైతే పాయసం రెడీ అవుతుంది ఇక్కడ. సో నేనే చేసుకున్నాను అనమాట పాయసం. పాలు పోసి సో అన్నీ యాలకులు ముంతమాడి పప్పు అంతా వేసి నేనే ఓన్గా చేసుకుంటాను. ప్రతిసారి నేనే పాయసం చేస్తే నేనే చేసుకుంటాను అనమాట. సో ఎందుకంటే పాయసం పాలల్లో పాయసం పోస్తే పాయసంలో పాలు పోస్తేనే బాగుంటుంది అనమాట. అది మామూలుగా తెలియదు, కొత్త సబ్బు వేసి నీళ్ళల్లో ఉడకబెడేసి తాత అంటాం. దానికైతే వంటల కార్యక్రమం అయితే అయిపోయిందనమాట. సో ఇంకా స్నానం చేసుకొని అయితే ఇంకా దేవుడికి వేసి దేవుడికి మొక్కేయాలన్నమాట. ఇప్పుడే చాలా లేట్ అయిపోయింది. సో టైం అయితే ఎంత అయింది చూద్దాం ఒకసారి. ఫోన్ ఏడా?
పదకొండున్నర అవబోతుంది. పదకొండున్నర
సో టైం అయితే చూడండి పదకొండున్నర అవబోతుంది అనమాట. సో చూడండి,
పదకొండున్నరే కదా పోదామా?
సో చూడండి టైం అయితే పదకొండున్నర అవబోతుంది. తలకాయ దోతాను చూడండి. ప్రస్తుతానికి ఇంకా రెడీ అవ్వాలన్నమాట. వంటలు అయితే అయిపోయింది. సో ఇంకా నేనైతే స్నానం చేయాలి, జీవనం చేసింది డ్రెస్ మార్చుకొని ఇంకా నేను స్నానం చేసుకొని అయితే దేవుడు పెట్టేయాల. ప్రస్తుతానికి ఇక్కడ పులుసు అన్నం అనమాట. సో ఇద్దరికి సరిపోతుంది, చిన్న చిన్న గుణాలు చేసినాం అనమాట, ఇద్దరికి సరిపోయేట్టుగా. సో ఇక్కడైతే గుగ్గులు అనమాట, బుట్ట శనగలు. సో అక్కడే అదేలాగా మళ్ళీ ఇక్కడ వడలు, ఉద్దిపప్పు వడలు అనమాట. కొద్దిగా మీకు బ్లాక్ కనపడచ్చు, కానీ నార్మల్గానే కాలినాయి. సో ఇంకా ఇక్కడైతే గెన్సిగడ్డలు అనమాట. సో గెన్సిగడ్డలు అనమాట. సో ఆ తర్వాత అయితే ఇక్కడ పాయసం, ఇదైతే పాయసం అనమాట. ఏం డాడీ రెడీ అయిపోయినావా? ఏ పాప రెడీ అయిపోయినది రే. ఏ పాప రెడీ అయిపోయింది రే. ఇదిడా ఏడు చెప్ప హాయ్. సో ప్రస్తుతానికైతే స్నానం చేసుకుని అయితే రెడీ అయిపోయాను అనమాట. సో ఇంకా లేట్ ఎందుకు, సో ఇప్పుడే చాలా లేట్ అయిపోయింది, టైం పదకొండు పదకొండున్నర అవబోతుంది అనమాట. సో ఇంకా దేవుడికి పెట్టేసి సో మనం కూడా ఇంకా కాస్త తినేలా కడుపులో కలబెడతా ఉంది. సో ఆ తర్వాత అయితే ప్లాన్ చేద్దాం, వీడియో అయితే కంటిన్యూ ఉండండి. సో వీడియో అయితే చూసేయండి. ఇట్లా ఇట్లా నిలబడుకో నిలబడుకో, జేజి మొక్కు జేజి మొక్కు జేజి మొక్కు మొక్కు జేజి ఇట్లా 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 జేజీ జేజీ ఇదో జేజీ జేజీ ఇట్లా ఇక్కడ ఇక్కడ ఏడ జేజీ జేజీ అని.
దాన్ని. కామనండి.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం హర హర మహాదేవ శంభో శంకర, ఓం హర హర మహాదేవ శంభో శంకర, ఓం హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమః శివాయ. సో ప్రస్తుతానికైతే దేవుడికైతే మొక్కేసాం అనమాట. సో కాసేపు ఇంకా దీపం అనేది ఆరినాక సో ఇంకా మన పని అయితే చూసుకుందాము. సో వీడియోలో అయితే కంటిన్యూ అవ్వండి. సో గుడికి ఏ గుడికి పోవాలనేది ఇంకా ప్లానింగ్ అయితే లేదు ఇప్పుడు ప్రస్తుతానికి టైం అయితే. సో ప్రస్తుతానికి ఇంకా టైం అయితే పన్నెండు ఇరవై అవబోతుంది అనమాట. చూడండి, పన్నెండు ఇరవై అవబోతుంది టైం అయితే. చూద్దాం ఇప్పుడు ఇంకా ఇప్పుడు ఈ టైంకి బయలుదేరి పాపను ఎత్తుకొని పోవాలి కదా. సో దగ్గరే గుడేమో కానీ ఎండగా ఉంది. సో ప్రస్తుతానికి చూద్దాం, ఒక రెండున్నర మూడు గంటల కన్నా పోదామని ప్లాన్ చేస్తున్నాం. సో వీడియోలో కంటిన్యూ అవ్వండి. సో ప్రస్తుతానికి అయితే దేవుడికైతే మొక్కాను. ఇంకోటి మీకు చెప్పాల్సిన విషయం అంటే మన ఇంట్లో ప్రస్తుతానికి శివుడి ఫోటో అయితే లేదు. సో తెచ్చుకోవాలా, తెచ్చి ఉండాల్సింది. సో తెచ్చుకోవాలన్నమాట. ప్రస్తుతానికి అయితే మొక్కాను, దేవుడికి మొక్కితే ఇంక శివుడికి మొక్కినట్టే. సో ఏమనుకోకండి. అప్పుడే పెట్టి కూడా ఒక ఐదు నిమిషాలు కూడా కాల
ఏందా
అప్పుడే వడా తింటానవా. సో జీవన అయితే చీర కట్టుకుంది అనమాట. చీరలో అయితే బాగుంది అందంగా, చీరలు అయితే అందంగా ఉంది బాగా చూరుగా. సో చూడండి చీరలు అయితే బాగుంది అనమాట. వడైతే మాయ్ తింటావా? అప్పచి తింటావా? బిడ్డకు గుగ్గుళ్ళు, శాంగడ్లు, శాంగడ్డ సి
ఇవి గెంచిగడ్డలు.
గెంచిగడ్డ అన్నీ బయటకు తిన్నే. సో ప్రస్తుతానికి ఇంకా భోంచేసేద్దాం. ఇప్పుడే టైం పన్నెండున్నర అయిపోయి వచ్చింది. మా అమ్మను ఉంటే కొద్దిగా ఫ్రీగా ఉన్నాను. సో ఇంకా మేము ఇద్దరే కదా, సో ఇంకా కొద్దిగా ఇబ్బంది ఉంది, అందుకే లేట్ అయింది అనమాట. లేదంటే ఈ పాటికి గుడికి కూడా వెళ్ళే ఉండొచ్చు. సో అందువల్ల కొద్దిగా లేట్ అయిపోయింది. చూద్దాం, ఒక మూడు నెలలు పైన పోదాం గుడికి. ఎక్కడికైనా పోవాల్సిందే కదా, మామూలు శివుడి గుడికి ఎక్కడున్నా పోయి దర్శనం చేసుకురావాలి అంతే కదా.
ప్రస్తుతానికైతే ఇంకా గుడికి బయలుదేరే టైం అయితే వచ్చిందనమాట. సో ఏ గుడికి అనేది మీరు వీడియోలో కంటిన్యూ అవ్వండి. సో దగ్గరలోనే ఉంటుంది. సో వీడియోలో కంటిన్యూ అవ్వండి, తెలుస్తుంది మీకు ఏ గుడికి అయితే వెళ్తున్నాం. ప్రస్తుతానికి శివుడి గుడికే, చిన్న గుడి అనమాట. సో దగ్గరలో ఉంది. సో వీడియోలో కంటిన్యూ అవ్వండి. సో బయలుదేరాను. ఐక్యతా బాబు చూడండి, జీన్స్ ప్యాంట్ వేసుకొని, జీన్స్ ప్యాంట్ పిల్ల, జీన్స్ ప్యాంట్ పిల్ల. రెడీ హాయ్ చెప్పి ఇప్పుడనా, రెడీ హాయ్ చెప్పా. యో చూడా. సో ఇక్కడ ప్రస్తుతానికైతే ఈ గుడికి అయితే వచ్చి దర్శనం చేసుకున్నాను అనమాట. ప్రస్తుతానికి దర్శనం అయితే అయిపోయింది. సో ప్రస్తుతానికి జనాలు అయితే లైట్గానే ఉన్నారనమాట. సో ఎక్కువ జనాలు అయితే లేదు. మొన్న వచ్చేందుకు మధ్యాహ్నం ఒకటిన్నర రెండు అయిపోయింది టైం అయితే ఇప్పుడు ప్రస్తుతానికి. సో ప్రస్తుతానికి అయితే జనం అయితే ఎవరు లేదు. ఇది మన నగరంలోనే గుడి అనమాట, చిన్న గుడి, శివుడి గుడి అనమాట ఇది. సో ప్రస్తుతానికి అయితే ఇప్పుడు పోయేసి ఈ ఊది అయితే ఎత్తుకొచ్చింది జీవన. సో ఈ ఊది పెట్టుకోవడం మర్చిపోతున్నాం అనమాట. వచ్చేసాం బయట లోపలికి. పెట్టు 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 పెట్టు
బిడ్డకు పెట్టు, శివుడు వచ్చి రాను పెట్టే. నా.
పెట్టు పెట్టు పెట్టుకి బాగా నోరు రావాలా? ఏదే జేజే జేజీ జేజీ పెట్టు. సో ప్రస్తుతానికి ఇంక ఇంటికి వచ్చేసినాం అనమాట. సో పాప నిద్రపోసింది. సో ఇంక ఉయ్యాట్లో పండేసేద్దాం. సాయంత్రం ఐదున్నర అవుతాను టైం అయితే. సో జీవన అయితే పడుకోంది చూడండి, జీవన అయితే పడుకోంది. సో పాప కూడా పడుకోంది. సో తెల్లంత మూడున్నరకు లేచింది కదా, సో అందుకనేసి నిద్రగా ఉందనేసి కాసేపు పడుకుంది అనమాట. టైం అయితే ఇప్పుడు సాయంత్రం ఆరు ఐదున్నర అవుతుంది.
సో ప్రస్తుతానికైతే ఇప్పుడు చీకటి అయిపోయింది అనమాట, పొద్దుపూసింది, చీకటి అయిపోయింది. ఇప్పుడు టైం అయితే ఏడు పది అవుతుంది, ఏడు పది అవుతుంది అనమాట. సో ఏమైనా వంట చేస్తాను మళ్ళీ, ఇంకా సాయంత్రానికి తినాలి కదా. సో దోశలు అయితే పోస్తాను అనమాట. ఇక్కడ ఇడ్లీ పిండి, సో దోశలు అయితే పోస్తుంది. సో ఇంకా ఈరోజు వీడియో అయితే మీరు చూసుంటారు, వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. సో అలాగే అందరికి మళ్ళీ maha shivaratri శుభాకాంక్షలు అనమాట. అలాగే రాత్రికి జాగారం కూడా చేయండి, మీ మనసులో మాటలన్నీ చెప్పండి. సో మనస్ఫూర్తిగా దేవుని అయితే కోరుకోవడం అనమాట. సో ఇదే అనమాట ఈరోజు shivaratri vlog అనమాట. వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్టుగైతే ఒక చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఛానల్ కనుక కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన Seenu lifestyle vlog ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. Thanks for watching. Bye.